కామారెడ్డి జిల్లాలో వర్షాలు విపరీతంగా పడుతున్నాయి సో ఇలా ఒక్క రోజులోనే సుమారు నలభై రెండు సెంటీమీటర్ల వర్ష మాత్రం నమోదైతే మనకున్న సో ఈరోజు తెల్లవారుజాము నుంచి కూడా విపరీతంగా వర్షపడుతూ ఉంది సో ప్రజలకు రిక్వెస్ట్ ఇస్తూ ఉన్నాము అవసరం లేకపోతే వాళ్ళు ఇద్దరు ఉండవలసిందే కోరుతున్నాం ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా సరే డిస్టిక్ టూల్ ఫ్రీ నెంబర్కి లేదా వంద నెంబర్కి డైల్ చేసి ఇన్ఫార్టీ ఇవ్వాల్సింది కోరుతూ ఉన్నాం రిగార్డింగ్ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మనకి బైపాస్ రోడ్ల కామారెడ్డి బైపాస్ దగ్గర రోడ్ డ్యామేజ్ అయింది ఇటువంటి హైదరాబాద్ మొత్తంగా డ్యామేజ్ అయిపోయింది సో దాన్ని రీస్టారేషన్ పరిస్థితి ఇప్పుడు లేదు సో అదర్ సైడ్లో కూడా రెండు లేన్స్తో ఒక లేన్ డ్యామేజ్ అయింది సో ఓన్లీ అవుట్ ఆఫ్ ఫోర్ లేన్స్ ఇప్పుడు ఒక లేన్లో మాత్రమే ట్రాఫిక్ చూస్తూ ఉండదు సో ఈ ట్రాఫిక్ రెగ్యులర్ ట్రాఫిక్ని హ్యాండిల్ చేయలేదు ఆల్రెడీ బ్రిడ్జ్ కూడా కొంచెం వీక్గా ఉంది దీనికి సంబంధించి నేషనల్ హైవే అధికారులు దాని రిపేర్ పర్వాలేదు పడుతూ ఉంటారు ప్రజలకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము వాళ్ళు ఆల్టర్నేట్ రూట్ మేడ్చర్ దగ్గర నుంచి వాళ్ళు రూట్ డైవర్ట్ చేసుకుని కరీంనగర్ మీదుగా ఆర్మీకి జాయిన్ అయితే మనకు టైం సేవ్ అండ్ ఇక్కడ రిస్క్ ఫ్యాక్టర్ కూడా తగ్గుతూ ఉంది అండ్ సేమ్గా మనకు ఆర్మూర్ నుంచి డైవర్షన్ చేసుకుని వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళాలంటే కరీంనగర్ మీదుగా వాళ్ళు మేడిసైల్ చేస్తూ కూడా అక్కడ రోడ్ తగ్గి కొంచెం హెల్ప్ అయ్యే అవకాశం ఉంది సో దీన్ని దృష్టి పెట్టుకుని ప్రజలు ఈ విపత్తు టైంలో అడ్మిస్ట్రేషన్కి ట్రావెల్స్ ఫ్రీగా థ్యాంక్ యూ